ఎన్టీఆర్ అమారాహే జవహర్ ఎన్టీఆర్ నినాదాలతో మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని పాలాసముద్రం మండలం బలిజకందగా గ్రామంలో ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆయనకు పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి గంగాధర నెల్లూరు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ నివాళులు అర్పించారు ఈ సందర్భంగా ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పొలమాల వేసి నివాళులు అర్పించి ఆయన ప్రతిమకు నమస్కరించి అనంతరం మాట్లాడారు ఆయన లాంటి వ్యక్తి మరొకరు మళ్ళీ జన్మించరని ఆయనకు ఆయనే సాటి అంటూ దేశంలోనే ప్రథమంగా పార్టీ నెలకొల్పి ఆ ఎన్నికల్లోనే తిరుగులేని విజయం సాధించి తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని దేశానికి చాటి చెప్పిన నివసించిన ఒక మహానాయకుడు జనవరి పద్దెనిమిది ఎవరి సంవత్సరము ఎన్టీఆర్ గారి వర్గంతి మనం జరుపుకుంటాము ఇది ఇరవై తొమ్మిదవ వర్గంతి ఆయన ఒక మహానటుడే మాత్రమే కాదు ఎంతోమంది ప్రజల పేద ప్రజల గుండెల్లో నివసించిన ఒక మహానుభావుడు అదేవిధంగా సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ ఆయనకి చాటి ఎవరు లేరు అదేవిధంగా చూసారంటే సినిమాలో ఆయన నటన ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని యూట్యూబ్లో కానీ ప్రతి ఒక్క నెట్ఫ్లిక్స్లో కానీ అన్నిట్లో కూడా జనం ఈరోజు కూడా ఆయన్ని అదే ముందు ఎట్లా చూసుకున్నారో విధంగా జనం వచ్చి ఆయన్ని ఒక దేవుడిగా చూసుకుంటారు ఒక మహానుభు ఒక సూపర్ స్టారు ఇలాంటి నటుడు ఇంక మిత్ర పుట్టబోయేది లేదు మీ మిత్ర పుట్టరు కూడా అలాంటి ఒక మహానుభావుడు అలాంటి అతని వర్ధంతి ఇక్కడ జరుపుకోవడం అందులో నేను కూడా పాల్గొనడం నిజంగా గర్వంగా ఉంది రాజకీయంగా వచ్చి రాజకీయం అంటే ఏంటని తొమ్మిది నెలలోనే దేశానికే ఒక ఆదర్శం కలిగించిన ఒక మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అదేవిధంగా తొమ్మిది నెలల్లోనే రాజ పార్టీ స్టార్ట్ చేసి తొమ్మిది నెలల్లోనే ఫస్ట్ టైమే సీఎం అయింది ఇంతవరకు మన దేశ చరిత్రనే ఇంతవరకు లేదు ఇది మొట్టమొదటి మన దేశం అనే పేద స్థాపించిన పార్టీ స్థాపించి తొమ్మిదిలలోనే సీఎంఐ పార్టీని అదేవిధంగా తెలుగు జాతిని మన దేశంలోనే కాకుండా ప్రపంచంలోనే తెలుగు జాతికి గౌరవం తీసుకొచ్చింది ఎన్టీ రామారావు గారు అదేవిధంగా చూసారంటే పేద ప్రజలకి ఎవరు కూడా పేద నగదు బాదుకోలేదు ఎన్టీఆర్ గారు వస్తానే రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొచ్చింది ఈ మహానుభావుడే ఈరోజు కూడా పేదలు ఆయన ఎందుకు అంత ప్రేమిస్తారంటే ఆయన తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా ఈరోజు కూడా బ్రహ్మాండంగా అన్ని రాష్ట్రాల్లో కాపుకొస్తున్నారు అది మాత్రం కాదు వచ్చిన ఐదు సంవత్సరాల్లోనే ఐదు వేల మందికి సారీ ఐదు లక్షల మందికి వస్తానే ఐదు లక్షల మందికి ఎవరెవరికి పేదలకు ఇల్లు లేదో వాళ్ళందరికీ కూడా గృహ నిర్మాణం చేసి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని చూసి ప్రతి రాష్ట్రంలో కూడా కాపీ కొట్టాలి ఇలాంటి మహానుభావుడికి మా తెలుగు జాతి ఎప్పుడు గర్వపడుతుంది ఆయన ఆదర్శంగా తీసుకొని ఇప్పుడుండే పొలిటీషన్స్ కూడా ముందుకెళ్ళాలి ముందుకెళ్ళి మన రాష్ట్రానికి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలి ఆయన ఆశీస్సులు మనకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి బడ్డింగ్ పొలిటిషన్ అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మేము కూడా రాజకీయంలో మొట్టమొదటిగా వచ్చాను మొట్టమొదటి ఎమ్మెల్యే అని కాబట్టి ఇలాంటి మహానుభావులు ఆశీర్వాదం మనకుండాలని చెప్పి ఆ భగవంతుని ఎన్టీఆర్ గారిని కోరు జై తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు గారు జై లోకేష్ అన్న జై పవన్